నన్ను ఆదరిస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ ధన్యవాదాలండి. కొద్దిగా వీడియోలు అయితే కొద్దిగా లేట్ అయితే అయినాయి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకు వీడియోలు అయితే లేట్ అయినాయి అనేది ముందు ముందు చెప్తాను. ఆ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. కొత్త వీడియో అయితే ఏం లేదండి. అంటే ఈ మంచుకి, చినకలకి, గురకలు గురకలు వచ్చినప్పుడు ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు చాలాసార్లు దీని గురించి అయితే పెట్టాను. ఎందుకంటే మా వాతావరణంకి అయితే ఎక్కువగా గురకలు అయితే వస్తున్నాయి అన్నమాట. గురకలు, జ్వరం అనేది కోళ్ళకైతే వస్తుందన్నమాట. దాని గురించి ఆల్రెడీ ఒక చాలా వీడియోలు అయితే చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఆ వీడియో అయితే మళ్ళీ ఇప్పుడైతే చేసి చూపిస్తాను మీకు. ఏ ఏ ఇంజక్షన్లు అయితే వేసుకోవాలి అనేది గురక అయితే మీకు చూపిస్తాను. అంటే కోడి ఏ విధంగా అయితే అరుసుద్ది, గురక అనేది ఎలాగ ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేయండి. ముందుగా మనం అయితే కొద్ది రోజులు అయితే వీడియోలు అయితే ఆపాము. ఎందువల్ల ఆపాము అనేది అయితే ఈ కారణం అయితే మీకు తెలియాలి. ఎందుకంటే కొద్ది రోజులుగా నాకు వీడియో తీసే కెమెరామ్యాన్ మా అబ్బాయి అయితే కొద్దిగా టైఫాయిడ్ జ్వరం వల్ల కొద్ది రోజులైతే హాస్పిటల్లో అడ్మిట్ అయితే అయ్యామన్నమాట. అడ్మిట్ అయ్యి ఈ మధ్యకాలంలో వీడియోలు అయితే చేయలేకపోయాను. ఇప్పుడైతే కొద్దిగా అయితే రికవర్ అయ్యాడు. అది ఇంకా బాగా రికవర్ అవ్వాలి కాబట్టి నేనే తీసి వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. ఈ మంచుకి ఏంటంటే టైం చూస్తే ఇప్పుడు ఉదయం ఎయిట్ థర్టీ అయితే అయింది. అందువల్ల చీకటితో అయితే ఇప్పలేదు. మంచు అయితే ఇంకా అయితే ఇంకా ఉంది. లైట్గా అయితే ఇప్పుడైతే తగ్గింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా అయితే ఎండ అయితే వస్తుంది. అందువల్ల అయితే మనమైతే మంచుకైతే ఇప్పటం లేదనమాట. ఎందుకంటే గురకలు అనేది ఎక్కువైతే వస్తాయి. ఈ వీడియో ఆ మెడిసిన్ ఏదో ఏదైతే ఇప్పుడైతే ఒక పిల్లకైతే గురకైతే వచ్చింది, దానికి ఏం మెడిసిన్ వేయాలో అనేది అయితే మళ్ళీ మళ్ళీ వీడియోలు అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. Let's go. ముందుగా ఏంటంటే ఏడైతే మనమైతే కోళ్ళన్నీ వానలకైతే ఇక్కడ ఈ గూట్లో అయితే వేసేసాము కోళ్ళన్నీ, కర్ర కూడా అడ్డం పెట్టేసి. ఇప్పుడు ఏంటంటే ఎండ పడుతుంది కాబట్టి అయితే పొడుచుకుంటా ఉంది. ముందైతే అవి అయితే ఇప్పేద్దాము. ఇప్పుడైతే వీటిని అయితే వదులుదాం. ఇప్పుడైతేను చూడండి ఈ విధంగా ఈ విధంగా అయితే వేసేసాను. ఒకసారి అయితే చూస్తాను. ఈ వదిలిన కోళ్ళు అంటే ఈ నాటు పెట్టలు అయితే ఒక రెండు అయితే ఎత్తి పెట్టుకోను అనమాట. అంటే బెరసగుడ్లు వచ్చినప్పుడు బెరసగుడ్లు వచ్చినప్పుడు వాటి కింద అయితే వేసేదానికైతే నాటు పెట్టలు అయితే ఎత్తుకున్నాము.
ఆ పుంజు గురించి కూడా ఆల్రెడీ వీడియో అయితే పెట్టుంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే ఆ వీడియో అయితే వెనక్కి వెళ్ళి చూడండి. దీని కింద అయితే మన బెరసపెట్ట పిల్ల అయితే ఉంది. ఏంటంటే నిన్నైతే జ్వరం అయితే వచ్చిందనమాట దీనికి. ఏం లేదు ఫ్రెండ్స్, మనమైతే పిల్లల్ని పట్టుకొని చూసినప్పుడు ఒళ్ళు కాలిపోతుంటుంది. పట్టుకొని చూడాలి, చూసినప్పుడు ఒళ్ళు అయితే కాలిపోతుంటుంది. ఆల్రెడీ ఒళ్ళు అయితే కాలిపోతుంది, ఒళ్ళు అయితే కాలిపోతుంది. రాత్రి జ్వరం మాత్రం అయితే వేసాను. ఈ ఆల్రెడీ మీరు చూస్తున్నారా ఈ పిల్లల గురించి. ఈ పిల్లలు వచ్చేసి మనం అక్కడి నుంచి అయితే గుడ్లు తెచ్చేసాం అనమాట. లాస్ట్కి అయితే ఐదు పిల్లలు అయితే మిగిలాయి, ఐదు పిల్లలు అయితే మిగిలాయి. ఎందుకంటే నేను సరిగా ఈ పిల్లల గురించి అయితే పట్టించుకోలేదు. ఎందుకంటే హాస్పిటల్లో మన కెమెరామ్యాను మా పిల్లోడు కొద్దిగా అడ్మిట్ అయిన వల్ల కొద్దిగా అక్కడికైతే ఆపేసాను. అందువల్ల ఏంటంటే సరిగా పట్టించుకోకపోవడం వల్ల కుక్కలు అవి అయితే పట్టుకొని వెళ్ళిపోయాయంట. రెండు చుట్టుపక్కల వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, లాస్ట్కి ఐదు పిల్లలు అయితే మిగిలాయి. ఇవైనా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలి. ఇప్పుడైతే ఆల్రెడీ ఇది మనసానికి ఇంకా గుడ్లు అయితే పెడతానే ఉంది, ఇంకా పొదుగుడికి అయితే రాలేదు. ఇప్పుడు మళ్ళీ అయితే గుడ్డు అయితే పెట్టేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈసారి ఇరవై పైన అయితే దాటేసాయి. మామూలుగా సద్దలైతే నాన్స్ వేయాలి. మనం ఏం చేస్తున్నామంటే ఈ మంచు వాతావరణం వల్ల పొడి మేత అయితే వేస్తున్నాం అనమాట. ఎందుకంటే తడి మేత వేస్తే మళ్ళీ గురక అనేది వస్తుంది. ముందుగా మీరైతే ఒక నాకు తెలిసినంత వరకు అయితే మామూలుగా ఫామ్ పెట్టుకొని ఫామ్ పెట్టుకొని గుడిసెల్లో సాకే వాళ్ళకైతే తడి మేత వేసుకోవచ్చు. మనకి పైన టెంట్ గింటు లేదు కాబట్టి ఆల్రెడీ మొత్తం ఏం లేదు కాబట్టి ఆల్రెడీ మన కోళ్ళు తడుస్తున్నాయి కాబట్టి మనం పొడి మేతే ఎక్కువ అయితే వేయాలి. మనమైతే తడి మేత అయితే వేయకూడదు కోళ్ళు తడిసే వాళ్ళకైతేను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే వేస్తాం ఇప్పుడు. ఇప్పుడైతే మనం మిడికెట్ అయితే తీసుకున్నాము. మిడికెట్టు ఎందుకంటే కెమెరామెన్ లేడు కాబట్టి మనమే అడ్జస్ట్ చేసుకొని కెమెరా అయితే తీస్తున్నాము. అడ్జస్ట్ చేసుకొని అందువల్ల ఏంటంటే కొద్దిగా వినండి ఓపిక్గా. మన మెడికెట్ అయితే తీసామన్నమాట. మన మెడికెట్టు ఇంతకు ముందు వీడియోల్లో కూడా మీకు చూపించాను ఏం మెడిసిన్ అయితే వాడాలనేది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే చూడండి మెడిసిన్ ఇదనమాట. ఈ రెండు మిక్స్ చేసి హై ఈ రెండు చూడాలి, మిక్స్ చేసి రెండుగా అయితే వేయాలి. ఇదైతే గొంతులో ఏమన్నా ఇదే ఉంటే పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ నెమ్ముకే ఫ్రెండ్స్, అంటే కోడి గురక అంటుంటుంది ఫ్రెండ్స్, అదే గుర్తు, అదే గురక అంటారు. కంపల్సరీ ఇదిగో ఈ రెండు అయితే వేయాలన్నమాట ఖచ్చితంగా. ఆల్రెడీ మనం చెప్పాం కదా, మన చేతికి వస్తాయి కదా పిల్లలు, హైట్కే ఫ్రెండ్స్, హైట్కే వేయాలి. ఎందుకంటే అవి చిన్న పిల్లలు కాబట్టి మనం జీరో పాయింట్ ఫైవ్ ఏ తీసుకున్నాము, ఎందుకంటే అవి పిల్లలు కాబట్టి. అది ఎంత అయితే తీసుకున్నారో ఇది కూడా సేమ్ అంతే తీసుకోవాలి. అది ఎక్కువ ఇది ఎక్కువ అనేది తీసుకోకూడదు. అంతే తీసుకోవాలి, అది ఎక్కువ ఇది ఎక్కువ అనేది అయితే తీసుకోకూడదు. ఇప్పుడైతే దాన్ని అయితే పట్టుకొద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మన మీద చేతి మీదకి వస్తుంది కదా పిల్లలు, ఇవి అనమాట. దీనికే వేయాల్సింది ఇప్పుడు, ఎందుకంటే రాత్రి అంతా అంటుంది. ఇప్పుడు దీనికి కంపల్సరీ మనం అయితే ఇంజక్షన్ అయితే వేయాలి. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా వేయాలనేది ఒకసారి చూపిస్తాను మీకు. అయితే అయితే పండబెట్టుకొని ఇది బార్ ఉంది కదా ఫ్రెండ్స్, బార్కి అయితే వేయాలి. ఏడైతే కండు ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే చిన్నగా వేసుకోవాలన్నమాట.
వేసిన తర్వాత ఒక్కసారి ఒక్కసారి ఈ విధంగా అనుకోవాలి. ఎందుకంటే మనం మెడిసిన్ మనం మనం ఇంజక్షన్ వేసినప్పుడు కూడా రుద్దుతాం కదా, ఆ విధంగా అంటే మెడిసిన్ మళ్ళీ కొద్దిగా వెనక్కి రాకుండా. ఇప్పుడు రెండోది ఉంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రెండోది ఈ పక్క అంతే. అంటే మనకి పిల్ల చిన్నది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా మనమైతే గురకొచ్చినప్పుడు ఈ ఇంజక్షన్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ అయితే తెచ్చిపెట్టుకోనండి. చూడండి, కంపల్సరీ అయితే ఈ మెడిసిన్ అయితే తెచ్చిపెట్టుకోండి. ఈ మెడిసిన్ నేనైతే పెద్దగా అయితే ఇంగ్లీష్ అయితే చదవలేదు, మా కెమెరామెన్ అయితే బాగా చెప్పబోయాడు ఏ మెడిసిన్ అనేది. ఈ కొద్ది కాలంలో కొద్దిగా వీడియోలు అయితే కొద్దిగా లేట్ అయ్యాయి అనమాట, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వాతావరణానికి జాగ్రత్తగా అయితే కోళ్ళు అయితే పట్టుకొని చూడండి. ఒళ్ళు వేడిగా ఉంటే కంపల్సరీ పారాషీట్ మాత్ర అయితే కంపల్సరీ వేసుకోండి. లేదా నెమ్ము ముక్కల్లో నీరు కారుతా ఉంటే కంపల్సరీ సిట్రజిన్ మాత్ర అయితే ఖచ్చితంగా అయితే వాడండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.